ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి రెండు రకాల పెన్షన్ను ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. మరి దివ్యాంగుల్లో సదరం సర్టిఫికేట్ కలిగిన వాళ్లకు ఆరు వేల రూపాయల పెన్షన్, దాంతోపాటుగా పదిహేను వేల రూపాయల పెన్షన్ ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి ఈ ఆరు వేల రూపాయల పెన్షను, పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలంటే మీకు సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. మరి ఈ సదరం సర్టిఫికేట్ ఉంటేనే, అంటే రాష్ట్ర ప్రభుత్వం మీకు వైద్యులను గుర్తిస్తుంది, తనిఖీ కూడా చేస్తుంది, పర్సంటేజ్ అనేది ఇస్తుంది. ఆ పర్సంటేజ్లో మీకు ఉన్నటువంటి సర్టిఫికేట్లో ఉన్నటువంటి దాన్ని బట్టి మంజూరు చేస్తుంది. ఆ సర్టిఫికేట్ ఉంటేనే మీకు వికలాంగులకు పెన్షన్, కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. మరి ఈ సర్టిఫికేట్లు, సదరం సర్టిఫికేట్లు దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ప్రభుత్వం తీసుకురావటం జరిగింది. మరి మూడు నెలల వరకు మనకు సంబంధించి సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ చేయటం జరిగింది. మరి ఈ మూడు నెలల సదరం స్లాట్స్ ఓపెనింగ్ అయినటువంటి నేపథ్యంలో మీరు ఈ సదరం స్లాట్స్ అనేవి ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవాలి, మనకు మూడు నెలలకి ఇచ్చారు కదా, చాలా ఉంటాయి కదా మనకు స్లాట్స్ అనేవి, మనం బుక్ చేసుకోవచ్చులే అనుకోవచ్చు. కానీ మీరు ఖచ్చితంగా మనకు ఈ సదరం స్లాట్స్ కూడా మనకు గంట రెండు గంటల్లోనే పూర్తయిపోతాయి. మరి అంత డిమాండ్ ఉంది ఈ సదరం సర్టిఫికేట్లు. ఎందుకంటే మనకు ఈ సదరం సర్టిఫికేట్లు వచ్చేటటువంటి పర్సంటేజ్ని బట్టి ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుందా లేదా మొట్టమొదటిగా అది, రెండవదిగా అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ వస్తుంది. మరి దీనికి సంబంధించి దివ్యాంగులంతా కూడా ఎదురు చూస్తున్నారు. గతంలో ప్రభుత్వం మనకు ఏప్రిల్, మే, జూన్కి సంబంధించి మనకు సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ చేస్తే ఇప్పుడు మళ్ళీ మరొక మూడు నెలలకు సంబంధించి ఓపెన్ అయ్యాయి. మరి ఎలా బుక్ చేసుకోవాలి? మరి దివ్యాంగులు పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది కదా, ఆ వెరిఫికేషన్ ఎప్పటి వరకు జరుగుతుంది? ఒకవేళ సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సెంటేజ్ ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, అలాగే పదిహేను వేల రూపాయల పెన్షన్ రావాలంటే ఎంత పర్సెంటేజ్ ఉండాలి సదరం సర్టిఫికేట్లకు, అలానే సదరం సర్టిఫికేట్లు ఎవరికి అర్హులు, ఎవరు అనర్హులు, సదరం సర్టిఫికేట్లు తీసుకోవడానికి ఈ అన్ని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు అంటే వికలాంగులు, మనకు కాళ్ళు చేతులు బాగలేని వాళ్ళు, చెవులు సరిగా వినపడని వాళ్ళు, చూపు సరిగా కనపడని వాళ్ళు, ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్తో కొంచెం మనకు మెంటల్గా డిస్టర్బెన్స్గా ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షను, అలాగే పదిహేను వేల రూపాయల పెన్షన్ను దివ్యాంగుల కేటగిరీలో అందిస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా మరి వాళ్లకు పెన్షన్ రావాలంటే సదరం సర్టిఫికెట్లు అనేవి కావాలి. మరి సదరం సర్టిఫికేట్ అనేది ఎలా అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే ముఖ్యంగా నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో వారు ఈ సదరం సర్టిఫికేట్లకు అప్లై చేసుకోవచ్చు. మరి సదరం సర్టిఫికేట్లు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం మనకు ప్రతిసారి కూడా మనకు ఏం చేస్తుందంటే మనకు ఖచ్చితంగా ఈ స్లాట్స్ అనేవి ఓపెన్ చేస్తూ ఉంటుంది మూడు నెలలకు ఒకసారి. ఇప్పుడు తాజాగా మనకు ఏప్రిల్ నెలలో మనకు సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ అయ్యాయి. అప్పట్లో చాలామంది సదరం స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు మూడు నెలలకు సంబంధించి సెప్టెంబర్ వరకు సంబంధించి సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ అయ్యాయి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మూడు నెలలకు సంబంధించి సదరం స్లాట్స్ అనేవి ప్రభుత్వం మనకు ఈ రోజు నుంచి ఓపెన్ చేస్తుంది. మరి ఈ రోజు మనకు మూడు నెలలకు సంబంధించిన సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ అవుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే మనకు ఖచ్చితంగా కూడా మనకు ఈ రోజున ఈ సదరం స్లాట్స్ అనేవి అంటే ఈ రోజున ఓపెన్ అవుతాయి, బుక్ చేసుకోండి. ఇచ్చినటువంటి స్లాట్స్ ప్రకారం మనకు వెంటనే పూర్తయిపోతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ సదరం స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ సదరం స్లాట్స్ బుక్ చేసుకుంటేనే మన మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షను, అలానే పదిహేను వేల రూపాయల పెన్షను రాష్ట్ర ప్రభుత్వం మనకైతే వీళ్ళకి ఎవరైతే ఈ అర్హులు ఉంటారో వాళ్ళకి ఇస్తారు. ఈ సదరం స్లాట్స్ ఉంటేనే మీకు ఈ యొక్క పెన్షన్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రోజున వెంటనే కూడా చేసుకోండి. తర్వాత రోజు చేసుకోవాలనుకుంటే మీరు మాత్రం మనకు సదరం స్లాట్స్ అనేవి కూడా పూర్తయిపోతాయి. మళ్ళీ మీరు మూడు నెలల వరకు కూడా ఆగాల్సిందే. మరి ఇది అశ్రద్ధ చేయకండి, వెంటనే కూడా సదరం స్లాట్స్ బుక్ చేసుకోండి. మరి సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఒక టైము డేటు అనేది ప్రభుత్వం అందిస్తుంది. మరి ఆ టైంలో ఆ డేట్లో మీరు అక్కడ మీకు దగ్గరలో ఏదైతే హాస్పిటల్ ఇచ్చారో ఆ హాస్పిటల్కి వెళ్ళి తనిఖీకి వెళ్ళాలి. అక్కడ తనిఖీకి వెళ్తే తనిఖీ చేస్తే మీకు ఉన్నటువంటి వైకల్య శాతాన్ని డాక్టర్లు నిర్ధారిస్తారు. నిర్ధారించి మీకు ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేస్తే మీకు సదరం సర్టిఫికేట్ అనేది మీకు డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి కాబట్టి మీకు అక్కడ సదరం సర్టిఫికేట్లు ఇచ్చేటప్పుడు నలభై శాతం కన్నా ఎక్కువ పర్సెంటేజ్ ఇస్తేనే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి. కొత్తగా ఇప్పుడు సదరం అప్లై చేసుకుంటున్నారు కదా, వాళ్ళు ఎవరైతే మనకు రకరకాల ఇబ్బందులు ఉంటాయి కదా, లేనటువంటి వాళ్ళందరికీ కూడా డాక్టర్స్ ఏం చేస్తారంటే మనకు నలభై శాతం కిందే ఇస్తారు. మనకు నలభై శాతం పైన ఉంటేనే మనకి పెన్షన్ అనేది ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. నలభై శాతం నుంచి ఎనభై శాతం లోపు నడవలేని పరిస్థితుల్లో ఉన్న వారికి, పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళు ఉంటారు కదా, మెంటల్గా ఎటువంటి పనులు చేసుకోలేని వాళ్ళందరికీ కూడా ఎనభై శాతం పైన అంటే ఎనభై రెండు, ఎనభై ఐదు ఇలా ఉంటుంది. ప్రతి నెల కూడా వీళ్ళకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది ఏపీ ప్రభుత్వం అందిస్తుంది. మరి ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ రావాలంటే మీకు ఎనభై ఐదు శాతం ఖచ్చితంగా ఉండాలి. మనకు ఎనభై ఐదు శాతం కన్నా పర్సంటేజ్ ఎక్కువగా ఉండాలి. మామూలుగా అయితే మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎనభై శాతం పైన ఉంటుందని చెప్తుంది. కానీ ఎనభై శాతం ఎనభై ఐదు శాతం కనుక ఉంటే ప్రతి నెల కూడా మనకు పదిహేను వేల రూపాయల పెన్షన్ వస్తుంది. కాబట్టి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అంటే ఈ ఎనభై ఐదు శాతం కన్నా పర్సంటేజ్ రావాలంటే పూర్తిగా మీరు నడవలేని పరిస్థితిలో ఉంటేనే డాక్టర్లు మీకు తనిఖీ చేసి ఈ ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ ఇస్తారు. దానిలోపు వచ్చే ఇస్తే మాత్రం వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ పర్సెంటేజ్ రావాలంటే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకే ఇది ఇస్తారు. అప్పుడే మీకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. ప్రతి నెల కూడా పెన్షన్కి ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక మొదటగా చూసుకున్నట్లయితే మిగిలినటువంటి చిన్న చిన్న లోపాలు ఉన్న వాళ్ళకు నలభై శాతం కన్నా ఎక్కువ పర్సెంటేజ్ కనుక ఇస్తే మీకు తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయవద్దు. వెంటనే కూడా ఈ రోజున మీరైతే అప్లై చేసుకోండి. మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మీ సేవలో కానీ బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకొని దాని ప్రకారంగా మీరు లబ్ధి పొందవచ్చు. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే వికలాంగులు పెన్షన్ ఉన్నారో వాళ్లకు తనిఖీ జరుగుతూ ఉన్నాయి. మరి వికలాంగుల పెన్షన్ ఎక్కువ శాతం మంది అనర్హులు ఉన్నారని, వికలాంగత్వం లేకపోయినా కూడా ఉందని చెప్పేసి సర్టిఫికేట్ తీసుకొని వారంతా కూడా పెన్షన్ పొందుతున్నారని, ప్రభుత్వం పైన అధిక భారం పడుతుందని ప్రభుత్వం గుర్తించి అటువంటి వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ చేస్తూ ఉంది. ఇప్పుడు దాదాపుగా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వెరిఫికేషన్ జరుగుతున్నాయి. మరి ఈ యొక్క మనకు అక్టోబర్ వరకు కూడా ఈ వెరిఫికేషన్ జరుగుతుంది. దాదాపుగా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఏడు లక్షల మంది పెన్షన్దారులు తనిఖీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి ప్రభుత్వం వాళ్ళని తనిఖీ చేసింది. ఇరవై ఐదు వేల మందిని వాళ్ళని యథావిధిగా పెన్షన్లు వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఎవరైతే మనకు ఈ పెన్షన్ తీసుకుంటున్నారో ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి ఏడు లక్షల మంది పెన్షన్దారులకు తనిఖీ జరుగుతుంది. ప్రతి నెల కూడా కొంతమందికి తనిఖీ చేస్తూ ఉన్నారు. మరి అక్టోబర్ వరకు కూడా ఈ పెన్షన్ తనిఖీ జరుగుతుందని, అక్టోబర్ తర్వాత మీకు ఈ యొక్క కొత్త పెన్షన్లు దివ్యాంగులకు మాత్రం అక్టోబర్ తర్వాత కొత్త పెన్షన్లకు అవకాశం అయితే ఇస్తారు. ఆ లోపు మీరు ఎవరైతే కొత్తగా సదరం సర్టిఫికేట్లు పొంది ఉన్నారో, ఆల్రెడీ మీకు సదరం సర్టిఫికేట్లు కలిగి ఉన్న కలిగి ఉన్నవారు మీరంతా కూడా ఏం చేస్తారంటే, మీరు ఆల్రెడీ సదరం సర్టిఫికేట్లు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా పెట్టుకొని మీరు ఎదురు చూడండి. ప్రభుత్వం అయితే అక్టోబర్లో మీకు కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తుంది. ఇప్పటి వరకు అయితే మనకు అవకాశం లేదు కాబట్టి మీరైతే తనిఖీలు జరుగుతూ ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు కనుక మీకు పర్సంటేజ్ తగ్గితే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ రాదు. ఎక్కువగా మనకు పులివెందులలో అటువంటి చంద్రగిరి సైడు అటు నియోజకవర్గాల్లో ఇలా ఉందని వెల్లడించారు. తాజాగా వాళ్ళందరికీ కూడా జూలై నెలలో కూడా పెన్షన్ నిలిపివేయడం జరిగింది. ప్ర ఇలా ప్రతి నెల కొన్ని పెన్షన్లు అయితే పోతున్నాయి. అంటే ఎవరైతే అర్హత లేవో వాళ్ళ పెన్షన్లు ప్రభుత్వం తొలగిస్తుంది. దాంట్లో తప్పేం లేదు కదా. అర్హత లేని వాళ్ళని తొలగించి ఇబ్బంది ఏం లేదు. అర్హత ఉన్న వాళ్ళకు పెన్షన్ లేకుండా చేస్తేనే కాస్త ఇబ్బందిగా ఉంటుంది. కానీ ప్రభుత్వం ప్రతిష్ట మనకి ప్రతిదీ కూడా చర్యలు తీసుకొని అర్హత లేనటువంటి పెన్షన్లు కూడా ప్రభుత్వం తొలగిస్తుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. అర్హత లేని వాళ్ళకు తొలగిస్తే మనకు అర్హత ఉన్న వాళ్ళకు వస్తుంది, సమస్య ఏం లేదు ఇందులో. మనకు అక్టోబర్ వరకు పెన్షన్లు అయితే తర్వాత ఇస్తారు దివ్యాంగులకు.
ఇప్పుడైతే అవకాశం లేదు. అయితే మిగిలినటువంటి వాళ్ళకు మాకు ఎప్పుడు పెన్షన్ ఇస్తారు రాష్ట్ర ప్రభుత్వం అని అడుగుతున్నారు. త్వరలోనే కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వబోతుంది. మరి కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తే మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీకు కొత్త పెన్షన్లు కనుక దరఖాస్తు చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మీకు పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. మరి రెడీగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ పెన్షన్ల పంపిణీ అయితే జూలై నెలలో పంపిణీ కూడా పూర్తయింది. మరి కొత్త పెన్షన్లకు ప్రభుత్వం ఈ నెలలోనే అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఏదైనా పెన్షన్ మార్చుకోవాలనుకుంటే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు ఇప్పుడే అవకాశం ఉంది కాబట్టి మార్చుకోండి. ఈ విధంగా అయితే పెన్షన్లు సదరం సర్టిఫికేట్లు అయితే దరఖాస్తు చేసుకోండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.